Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. నిన్నటి రోజున పెన్షన్ సంబంధించి కీలక అప్డేట్ అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసిందండి. పెన్షన్లో ఈ యొక్క మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. మార్చి ఒకటో తేదీన ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే వీరికి మాత్రం పెన్షన్ అయితే ఇవ్వట్లేదండి. పెన్షన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా వీరి దగ్గర ఈ రెండు డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ విధంగా పెన్షన్ తీసుకోవాలి అని చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి మార్చి ఒకటో తేదీన అంటే శనివారం నాడు పెన్షన్ పంపిణీ ప్రక్రియ అయితే కొనసాగుతుందండి. ఆ రోజున ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వీరు ఇదివరకు అయితే ఆరు గంటలకే ఉదయం వచ్చేసేవారండి ఇంటికి. కానీ ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడు గంటల నుంచి స్టార్ట్ చేయాలని అయితే చెప్పింది. ఉదయం ఏడు నుంచి పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుందండి. అదేవిధంగా పెన్షన్ పంపిణీ అనేది మీ ఇంటికి వచ్చే ఇస్తారండి. ఒకవేళ కనుక మీరు ఫర్ ఎగ్జాంపుల్ వేరే వేరే దగ్గర ఒకవేళ మీ ఇంటికి దూరంగా వేరే చోట మీరు పెన్షన్ తీసుకోవాలంటే కనుక దానికి సంబంధించి వారైతే వారికి ఇచ్చినటువంటి మొబైల్ యాప్లో వారు ఈ యొక్క కారణం అయితే తెలియజేయాలండి. పెన్షన్ మీరు ఇంటి దగ్గర ఎందుకు ఇవ్వట్లేదు, దూరంగా ఎందుకు ఇస్తున్నారని ఆ యొక్క కారణం అయితే తెలియజేయాలి. మూడు వందల అడుగుల లోపు అయితే మీకు పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. దానికన్నా దాటి పంపిణీ చేసినట్లయితే కనుక వాళ్ళైతే ప్రభుత్వానికి ఆ యాప్లో కారణం అయితే మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఈసారి మీ దగ్గరికి పెన్షన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు కంపల్సరీ ఎవరైతే పెన్షన్ ఇచ్చే అధికారులు ఉంటారో వాళ్ళైతే చిరాగ్గా కానీ ఇసుగ్గోవడం కానీ ఎట్లాంటివి అయితే చేయకూడదండి. కంపల్సరీ పెద్దవారైతే కనుక వారికైతే నమస్కరించి వారికైతే పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా సరైన రీతిలో మీకైతే పెన్షన్ పంపిణీ చేసే విధిగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు అయితే తీసుకుంటుందండి. అంటే మీకు పెన్షన్ ఇచ్చే టైంలో మీకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా సరే అలాంటి ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొండి ఇక్కడ పెన్షన్లు అనేది మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను చాలా వీడియోలో చెప్తున్నానండి, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను. పెన్షన్ తీసుకునే టైంలో పెద్దవారికి తంబు పడలేదనుకోండి ఐరిస్ స్కాన్ చేసుకుంటారు. ఐరిస్ కూడా పడలేదనుకోండి డైరెక్ట్ ఓవరాల్గా ఫేసే స్కాన్ చేసుకుంటే అయితే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా మొత్తం ఈ యొక్క ప్రాసెస్ అనేది ఐదు నిమిషాల నుంచి ఒక వన్ అవర్లో మొత్తం కూడా కంప్లీట్ అయితే చేసి మీకైతే పెన్షన్ అనేది అట్ the same టైంలోనే మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సర్వర్ ఇష్యూస్ ఉంటే తప్ప మిగతా టైంలో అందరికీ కూడా సకాలంలో పెన్షన్ అనేది పంపిణీ చేస్తారండి. ఇక శనివారం నాడు ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అనేది ఏడు నుంచి సాయంత్రం ఆరు దాకా కూడా జరుగుతాయండి. మ్యాక్సిమం ఫస్ట్ రోజే చాలా వరకు అన్ని పెన్షన్లు కూడా పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఒకవేళ కనుక ఇంకెవరన్నా కనుక మిగిలితే కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా ఆదివారం అయితే ఇవ్వరండి. ఆదివారం సెలవు కాబట్టి ఆ తర్వాత రోజు మూడో తేదీన అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నాలుగు వేలు అనేది ఇస్తారండి పెన్షన్. ఇక దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా వారి యొక్క డిజబిలిటీ బట్టి పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ వీరి ఈ రెండు డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పాను కదండి. ఏ ఏ డాక్యుమెంట్స్ అంటే కంపల్సరీ కంపల్సరీ కొత్త పెన్షన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. దీంతోపాటు ఆధార్ కార్డు అనేది ఉండాలండి. మీ యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు అనేది ఉండాలండి. ఒకవేళ కనుక మీ దగ్గర పాత పెన్షన్ కార్డు ఉంటే కనుక దాన్ని అయితే మార్చుకోండి, మారుస్తారు. కంపల్సరీ కొత్తదే మీరు యూజ్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక ఎవరికైతే నోటిఫికేషన్స్ వెళ్ళినాయో, మెసేజ్లు వెళ్ళినాయో ఇప్పటికే అంటే మనకి దివ్యాంగ పెన్షన్ సంబంధించి వెరిఫికేషన్లు అనేది కొనసాగుతున్నాయండి. దానికి సంబంధించి ఎవరికన్నా వెరిఫికేషన్లు, నోటిఫికేషన్లకు సంబంధించి వెరిఫికేషన్ సంబంధించి నోటిఫికేషన్లు కానీ, మెసేజ్లు కానీ, లేదంటే కనుక నోటీసులు కానీ ఇంటికి వచ్చినట్లయితే కనుక అలాంటి వాళ్ళ పెన్షన్స్ అనేవి డిజేబుల్లో పెడతారండి. వారికైతే పెన్షన్ అయితే ఇవ్వరండి. మిగతా వారందరికీ కూడా పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వారు కనుక యాక్యురేట్గా ఉందంటే కనుక వారికి పెన్షన్ అర్హులే అంటే కనుక వారికి అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. ఇక మిగతా వారి సంగతి ఏవైతే ఉందో వెరిఫికేషన్లు అయ్యి వారు డిజబిలిటీ చేసి వారి యొక్క ఇనెలిజిబుల్లో పెడతారో వారి యొక్క పెన్షన్ని, అలాంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయరండి. పర్ఫెక్ట్గా యాక్యురేట్గా ఎవరి పెన్షన్స్ అయితే ఉంటాయో వారికి మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ వెరిఫికేషన్లు అనేవి దివ్యాంగ పెన్షన్ మాత్రమే చేస్తున్నారండి. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారికి టెస్టులు చేయడం, అదేవిధంగా వారిని చెక్ చేయడం, అన్ని విధాలుగా వారి యొక్క డాక్యుమెంట్స్ కూడా తీసుకుని చెక్ చేయడం, వారి దివ్యాంగ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దాన్ని పరీక్షించడం, అదేవిధంగా డాక్టర్ని కూడా పరీక్షించడం, ఇట్లాంటివి చూస్తున్నారండి. ఏ హాస్పిటల్ నుంచి వారి యొక్క సర్టిఫికేట్ పొందారు, ఇలాగా అవన్నీ కూడా చెక్ చేస్తున్నారు. ఇక ఏ ప్రలోభాలు లేకుండా యాక్యురేట్గా ఎవరైతే ఇలాంటి సర్టిఫికేట్స్ తీసుకుని పర్ఫెక్ట్గా ఈ యొక్క దివ్యాంగ పెన్షన్ పొందారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఏదైనా అడ్డదారుల్లో మీకు కనుక కంపల్సరీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ మీరు పొంది పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే కనుక అలాంటి పెన్షన్స్ అనేవి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అనేది ఆపేస్తుందండి. ఇంకా కూడా ఈ యొక్క పెన్షన్ తనిఖీ అనేది జరుగుతుందండి. మే వరకు జరుగుతుంది. దాని తర్వాత కూడా ఈ యొక్క డేట్ అనేది పొడిగించే అవకాశం కూడా ఉంటుందండి. ఇక రాష్ట్రంలో త్వరలోనే కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే చూస్తుందండి. ఇక మార్చి నెలకు సంబంధించి ఒక డేట్లు అనేది ప్రకటిస్తుంది. కొత్త పెన్షన్లు ఏ విధంగా పంపిణీ చేయాలి, అదేవిధంగా మార్గదర్శకాలు ఏమేమి ఫిక్స్ చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే ఒక డేట్ అనేది ప్రకటించి అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరందరికీ సంబంధించి ఈ వయసు అనేది యాభై సంవత్సరాలకి అయితే తీసుకొచ్చిందండి. ఇక వీరికి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉంటే కనుక వీరందరూ కూడా సామాన్య భద్రత పెన్షన్ అనేది పొందొచ్చండి. ఇక దివ్యాంగ పెన్షన్కి సంబంధించి చూసుకుంటే కనుక ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఇస్తున్నారండి. కాబట్టి వీరందరూ కూడా దివ్యాంగ సర్టిఫికేట్ వీరి దగ్గర ఉంటే కనుక వారికి సంబంధించి ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా వస్తుందండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు అనేది వీరైతే పొందొచ్చండి. ఇక ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే కొత్త పెన్షన్ కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక మార్చి ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. వీరికి శనివారం నాడు చాలా వరకు పెన్షన్ అనేది పంపిణీ అయితే చేసేస్తారండి. ఒకవేళ కనుక ఆ రోజు తీసుకోకపోతే మళ్ళీ మూడో తారీఖునే మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఏంటంటే పెన్షన్లో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు కూడా చేర్పులు చేసిందండి. కాకపోతే ఈ యొక్క ప్రక్రియ అనేది ప్రజెంట్ మనకి రెండు జిల్లాల్లో ప్రవేశపెడుతున్నట్లయితే ఇక్కడ చెప్పిందండి. ఇది సక్సెస్ అయినట్లయితే కనుక తర్వాత అన్ని జిల్లాల్లో కూడా ఇదే ప్రక్రియ అనేది కొనసాగిస్తారండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పలు మార్పులు అయితే చోటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు పలు మార్పులు అయితే చోటు చేసుకొచ్చిందండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, యాప్లో మళ్ళీ ఒక ఇరవై సెకండ్స్ ఆడియో కూడా చేర్చారండి. ఆడియో అంటే ఇది జస్ట్ ఏంటంటే సీఎం నారా Chandrababu నాయుడు గారు అయితే వారి యొక్క మాటలు అయితే అందులో ఉంటాయండి. అది ప్లే చేసి వారైతే పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. అంటే ఈ యొక్క ప్రక్రియ అంతా కూడా మీకు ఎవరైతే పెన్షన్ పంపిణీ చేయాలనుకుంటున్నారో వారైతే ఇవన్నీ కూడా చేస్తారండి. మీరైతే ఏం చేయవసరం లేదు, జస్ట్ మీరు తంబేసి పెన్షన్ తీసుకుంటే చాలు. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ యాప్ పెన్షన్ పంపిణీ చేసే యాప్లో కూడా పలు మార్పులు అయితే తీసుకొచ్చిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.